నోవహు వంశావళి ఇదే అని ఆదికాండం 6వ అధ్యాయము 9వ వచనం నుండి మనం చదువుతాం. అతడు తన తరములో అతడే నిందారహితుడుగా నీతిపరుడుగా ఉన్నాడు అని దేవుని లేఖనంలో ఇక్కడ మనం చూస్తాం. అయితే నోవహు దేవునితో కూడా నడిచినవాడు. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. అయితే చూడండి, ఇక్కడ తన యొక్క ముత్తాత యొక్క అలవాటు, ముత్తాత అంటే నోవహు యొక్క ముత్తాత ఎవరో హనోకు, దేవునితో కూడా నడిచాడు. 300 ఏండ్లు దేవునితో నడిచాడు. 365 సంవత్సరాలు అతడు భూమి మీద బ్రతికాడు. అతడు దేవునితో నడిచి నడిచి నడిచి, ఒకవేళ ఇలా మనం భావించవచ్చు, ఇంకా అలా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే చూసుకుంటే భూలోకాన్ని దాటేసి మహిమలోకి వెళ్ళిపోయాడు. ప్రభా, మరి ఇగో నేను నీతో పాటు ఇగో నీవు నివసించి మహిమలోకి వచ్చేసాను ప్రభా అని నేను నా ప్రాంతానికి, నా స్థలానికి, నా కుటుంబం దగ్గరికి వెళ్తానంటే, ఇంతవరకు ఎలాగో వచ్చావు కదా హనోకు, ఉండిపోయి ఇంకా అని ఉంటాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు ఇలాంటి ఒక ఆత్మీయ అనుభవం, ఒక ఆలోచన దేవుని బిడ్డలారా. అయితే గమనించండి, ఇలాంటి అనుభవం మరలా ఎవరికి వచ్చిందంటే నోవహుకు వచ్చింది. ఇప్పుడు హనోకుకు పుట్టినటువంటి ఏమంటే మెతూషెల కానీ, తర్వాత లెమెకు కానీ, వీళ్ళెవరు ఇలాంటి అనుభవం లేదు. కానీ నోవహుకు కలిగింది ఈ అనుభవం. మీరు ఒకవేళ పెద్దవారై ఉంటే మీ తరంలో ఉన్నవారికి మీ ఆత్మీయ అనుభవాలు రావాలి. మీరు ప్రార్థనా పరులైతే మీ ప్రార్థన మీ పిల్లలకి రావాలి. ఏమండి, మీరు ఒకవేళ పెద్దగా ఇంటికి యజమానిగా, పెద్దగా ఒక తాతగానో నానమ్మగానో ఉన్నారా, అయితే మీ విశ్వాసం, మీ భక్తి మీ మనవలు, మనవరాళ్ళు, ముని మనవలు ఉంటే వాళ్ళు నేర్చుకునే విధంగా మీ భక్తి ఉండాలి. హల్లెలూయా. మిమ్మల్ని చూసిన మీ ఇంటి సభ్యులు మీ భక్తిని అవలంబించాలి. హనోకు చూసుంటాడు, ఈ యొక్క నోవహు గమనించాడు. ఆ చరిత్ర అంతా చెప్తారు కదండి తండ్రులు, ఇదిగో మా నాన్న ఎలాగ ఉండేవాడురా అని. ఇప్పుడు ఉదాహరణకు నేను నా కుమారుడికి చెప్పొచ్చు. అయితే మా తాత కోసం, మా నాన్న కోసం కొన్ని విషయాలు నా కుమారుడికి చెప్పొచ్చు. అలాగా ఈ యొక్క నోవహుకి ఈ సంగతులన్నీ కొన్ని చూసి ఉండొచ్చు, కొన్ని విని ఉండొచ్చు. అయితే అలాంటి భక్తి జీవితం కోరుకున్నవాడు కాబట్టి దేవుని దృష్టి నోవహు మీదకి వచ్చింది. నీతిపరుడిగా ఉండగలిగాడు, నిందారహితుడిగా. ఎవరెన్ని నిందలేసినా ఆ నిందలకే తగినట్టుగా అతడు లేడు, నిందారహితుడిగా ఉన్నాడు. అయితే అప్పుడున్న మనుషులందరూ, భూలోకమంతా దేవుని సన్నిధిలో చెడిపోయింది. ఒక్కడే దేవుని సన్నిధిలో నిలబడుతున్నాడు, యథార్థంగా, నీతిపరుడుగా, నిందారహితుడిగా. ఎవరొచ్చినా పాపంతోనే వస్తున్నారు. అయ్యో, ఇంకేంటి దేవుని సన్నిధిలో అది చెడిపోయింది భూలోకమంతా. భూలోకంలో ఒక నీతి కలిగిన వాడు లేడు, ఒక్కడ తప్ప.
అయితే చూడండి, దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. 12వ వచనంలో భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. మనుషులకి దేవుడిచ్చిన మార్గాలు చెరిపివేసుకుంటున్నారు. దేవుడిచ్చిన ఆలోచనలు, దేవుడిచ్చిన మార్గాలు, దేవుడిచ్చిన తలాంతులు, దేవుడిచ్చిన కృప వరాలు పాడు చేసుకుంటున్నారు. ఇటు దేవుని పిల్లలైనా అటు దేవుని ఎరగని వారైనా కానీ. దేవుని బిడ్డలారా, దేవుని మార్గాలు చెరిపివేసుకోకండి. దేవుణ్ణి దుఃఖపెట్టొద్దు. మరలా ప్రభు మన కొరకు సిలువ వేయబడ్డాడు. తన మార్గం సిలువ మార్గం చూపించాడు. నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. ఆయనే ఒక మార్గం. ఆ మార్గాన్ని చెరిపివేసుకుంటే ఇంకో మార్గం లేదండి మహిమరాజ్యంలోకి, ఆ స్వర్గానికి వెళ్ళటానికి. యేసుక్రీస్తుని కాల్తన్నుకోవద్దు, యేసుక్రీస్తుని వద్దనవద్దు. ఆనాడు నోవహు కాలంలో మనుషులందరూ తమ మార్గాలు చెరిపేసుకున్నారు, కానీ దేవుడిచ్చిన మార్గాన్ని చెరిపేసుకున్నారు, ప్రభువుని కాల్దనుకున్నారు. కానీ ఇదిగోండి, కృప అంటే యేసుక్రీస్తుని అనుభవించి ఆత్మలో పొందుకున్నటువంటి నోవహు మాత్రం క్షేమంగా ఉండటం కొరకు ప్రణాళికలు దేవుడు సిద్ధం చేశాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు దేవునితో నడిచేవారుగా ఉండాలి. మీ ఇంటి వారందరూ మీ భక్తిని నేర్చుకోవాలి. మీరు ఒక రోల్ మోడల్గా, మాదిరిగా ఉండాలి. ఇంట్లో యజమానా మీరు అయితే మీరు బైబిల్ చదవటం, మోకాళ్ళేసి ప్రార్థించడం, దేవుని ఆరాధించడం, మీ పిల్లలు, మీ భార్య లేక మీ భర్త, మీ ఇంటి వారు చూడాలి. సినిమా పాటలు పెట్టి పిల్లలకు ఆలకించేటట్లు చేయటం, మీరు సరదాగా వాళ్ళని ఎత్తుకొని, చిన్నపిల్లల్ని ఎత్తుకొని సినిమా పాటలతో ఏంటి ముద్దాడుతూ ఉంటారు, వాళ్ళని ఊరుకోబెడతారు ఏడ్చేటప్పుడు సినిమా పాటలు పాడి. అలాంటివి చేయకూడదు. దేవుని మహిమపరచండి ఆ సమయంలో కూడా, ప్రతి విషయంలో. కాబట్టి దేవుని కృప ఇట్టి వారి మీద ఉంటుంది. అన్ని విషయాలలో దేవుని సంతోషపెట్టే అట్లా మరి ముఖ్యంగా దేవునితో నడవాలి. ఆనాడు హనోకు నడిచాడు, అదే స్వభావం ఇదిగోండి తన ముని మనవడు అనుకుందాం, ఈ నోవాహుకు వచ్చింది. దేవునితో నడిచిన వాడుగా మారిపోయాడు. తర్వాత మీరు ఇప్పుడు ఎంత భక్తి చేస్తారో తర్వాత మీ ఇంటి వారు కూడా, మీ పిల్లలు తరతరాలు అలాంటి మంచి భక్తిని నేర్పండి. రేపు వారిని చూసి లోకం కూడా ప్రభావితం చెందుతుంది. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ యేసయ్య, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి మంచి రోషం కలిగిన ఆత్మీయ భక్తి చేసి తమ ఇంటి వారికి మాదిరిగా ఉండటానికి ఈ దినం మీరు మాట్లాడారు. ఇలాంటి అనుభవం అయ్యా మేమందరం కలిగి ఉండటానికి కృపనిమ్మని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.